Hi friends, welcome to Sathwika kitchen and vlogs. ఇది వచ్చేసి అల్లం మురబ్బా. మనము అల్లంతో మరియు బెల్లము కొంచెం చక్కెర మిక్స్ చేసి అల్లం మురబ్బా చేసుకుందామని చెప్పేసి ఈ విధంగా నేనైతే ఒకసారి ట్రై చేశాను. చాలా చక్కగానే వచ్చింది. ఇది ఏ విధంగా చేసుకోవాలనే ప్రాసెస్ అయితే మొత్తం నేనైతే మీకు చూపిస్తాను. అయితే ప్లేట్కి కొంచెం ఆయిల్ అనేది ఎక్కువగా రాయకపోవటం వల్ల ప్లేట్కి కొంచెం అతుక్కున్నట్టు వచ్చింది. అయినా పర్వాలేదు, కొంచెం బిల్లలు బిల్లల్లాగానే వచ్చింది. మన పిల్లలకి ఖచ్చితంగా మనం అల్లము కానీ బెల్లం కానీ అప్పుడప్పుడు వాళ్ళకు హెల్త్ పరంగా చాలా ముఖ్యం కాబట్టి ఇస్తూ ఉండాలి. అప్పుడప్పుడు నువ్వులతో చేసిన నువ్వుల లడ్డు, బెల్లం లడ్డు, అదేవిధంగా పల్లీల లడ్డు, ఈ విధంగా అల్లం మురబ్బా హెల్త్‌కు చాలా ముఖ్యమైనవి ఏంటో మనకు తెలుసు. కాకపోతే వాళ్ళకు చేసి ఇవ్వటంలో కొంచెం నెగ్లెక్ట్ చేయటం వల్ల మనం చేయలేకపోతూ ఉంటాము. ఇలాంటివి చేయటం అప్పుడప్పుడు మనం చూసినట్టయితే మన పిల్లలకు కూడా చేసి పెట్టాలనే ఆలోచన కూడా మనకి వస్తుంది. అయితే ఇది చేసుకునే విధానం అంటే, నేనైతే అల్లాన్ని చక్కగా ఉండే ఫ్రెష్గా ఉండే అల్లం తీసుకొని దాన్ని పొట్టు తీసేసి మిక్సీ జార్లో వేసి మిక్సీకి పట్టాను. అయితే మనం అల్లం పేస్ట్ పట్టేటప్పుడు సాల్ట్ని యాడ్ చేస్తాం కదా, దీనికి సాల్ట్ ఏమీ యాడ్ చేయకుండా మామూలుగా అల్లం మాత్రమే తీసుకోవాలి. దీనికైతే మనం కొలతను ఖచ్చితంగా తీసుకోవాలి. నేనైతే ఒక గ్లాస్ అల్లం తీసుకున్నాను. సేమ్ గ్లాసులు ఉన్నవి చూస్ చేసుకొని నేను ఒక గ్లాస్ నిండా అల్లం తీసుకున్నాను. అదే గ్లాస్తో 2 గ్లాసుల బెల్లము, ఒక గ్లాస్ చక్కెర తీసుకున్నాను. కొన్ని ఇలాచీలను పొట్టు తీసి సన్నగా దంచుకొని తర్వాత యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. చూడండి, సేమ్ క్వాంటిటీతో గ్లాసులు తీసుకొని ఒక గ్లాస్ అల్లము, ఒక గ్లాస్ చక్కెర, 2 గ్లాసుల బెల్లం నేను వేసుకుంటున్నాను. ఇదే క్వాంటిటీతో ట్రై చేసినట్టయితే అల్లం మురబ్బా అనేది చాలా పర్ఫెక్ట్గా నచ్చే విధంగా పిల్లలు ఎంతో యాక్టివ్గా తినే విధంగా ఉంటుంది. దీనికి బెల్లం కానీ చక్కెర కానీ కొంచెం ఎక్కువ క్వాంటిటీతోనే తీసుకోవాలి. మామూలుగా అయితే కొంతమంది అల్లము ఒక గ్లాస్ తీసుకుంటే 4 గ్లాసుల బెల్లము చక్కెర కలిపి తీసుకుంటారు. కానీ నేను ఒక గ్లాస్ తగ్గించి 3 గ్లాసులు తీసుకున్నాను. 2 గ్లాసుల బెల్లము, 1 గ్లాస్ చక్కెర. ఎందుకంటే షుగర్ మరీ తక్కువగా తీసుకున్నట్టయితే అల్లం చాలా ఘాటుగా ఉంటుంది కాబట్టి మనం తినలేకపోతాము. ఇందులో సగం గ్లాస్ వాటర్ వేసి ఈ విధంగా మనం స్టవ్ ఆన్ చేసుకొని కలుపుతూ ఉండాలి. అందులో ఉండే బెల్లము చక్కెర మొత్తం కరిగిపోయేంత వరకు ఒక స్పూన్తో కలియబెడుతూ ఉండాలి. మనం నువ్వులుండలకు పల్లీలుండలకు ఏ విధంగా అయితే పాకం తీసుకుంటామో అదే విధంగా పాకం వచ్చేంత వరకు కలియబెడుతూ కలుపుతూ ఉండాలి. మనం వాటర్ అనేది తక్కువగా పోస్తే దీనికి పాకం అనేది చాలా తొందరగా వస్తుంది. మరీ తక్కువగా పోయకుండా నేనైతే సగం గ్లాస్ వాటర్ పోసాను. ఆ సగంలో సగం పోసినట్టయితే చాలా తొందరగా వస్తుంది, కానీ పర్ఫెక్ట్గా కుదరదు. కాబట్టి నేను సగం గ్లాస్ వాటర్ వేసాను.
మనం అప్పుడప్పుడు ఈ పాకాన్ని మధ్యలో కలుపుతూ ఉండాలి. మనం పాకం వచ్చిన విషయం స్పూన్తో ఈ విధంగా అని చూసినట్టయితే తీగలాగా వస్తుంది. అప్పుడు ఫస్ట్ ఒక పాకం స్టార్ట్ అయింది అని అర్థం. మనం నువ్వులుండలు కాను పల్లీలుండలు కానీ చేసినప్పుడు ఏ విధమైన పాకం చేస్తామో సేమ్ అదే పాకం దీనికి కూడా అవసరం. పాకం చెక్ చేసే విధానం చూడండి. వాటర్లో నేను కొంచెం పాకం వేశాను. చూడండి, ఇది ముద్దలాగా రావాలి అంటే మనం స్పూన్తో వేసినప్పుడు స్ప్రెడ్ కాకుండా ఒకే దగ్గర ముద్దలాగా ఉన్నట్టయితే పాకం పర్ఫెక్ట్గా వచ్చినట్టు. పాకం అయితే ఇంకా రాలేదు, లేతగా ఉంది, అంటే ఇప్పుడే స్టార్ట్ అయింది. కొంచెం టైం పడుతుంది పాకం రావటానికి. చూడండి, ఇంకా కొంచెం సేపు టైం పడుతుంది పాకం రావటానికి. మనం చూసినట్టయితే అప్పుడే తెలిసిపోతూ ఉంటుంది. చూడండి, మనం చేతితో కదిపినప్పుడు ఆ తీగలుగా రాకుండా ముద్దలాగా ఫామ్ కావాలి. మనం చేతితో తీసినప్పుడు కూడా ఈ తీగలుగా రాకుండా మనం ఎటు ప్రెస్ చేస్తే అటు వచ్చే విధంగా ఉన్నట్టయితే పాకం అనేది పర్ఫెక్ట్గా వచ్చినట్టు అర్థం. ఇప్పుడైతే దాదాపు పాకం వచ్చింది కాబట్టి నేనైతే ఇందులోకి అల్లాన్ని వేస్తున్నాను. మనం కొలిచి పెట్టుకున్న గ్లాసుడ్ అల్లాన్ని ఈ పాకంలో వేసి కలుపుతున్నాను. అయితే పాకం రాకముందు మనం అల్లాన్ని పాకం వచ్చిన తర్వాత అల్లం వేస్తాం కదా, అల్లంలో ఉండే వాటర్ అనేది ఇందులో కలిసిపోతుంది కాబట్టి మళ్ళీ పాకం రావటానికి ఇంకొంచెం టైం పడుతుంది. అప్పటి వరకు మనం కలుపుతూ ఉండాలి. ఈ అల్లం మురబ్బా చేయటానికి కొంచెం టైం అయితే ఎక్కువగానే పడుతుంది. మనకు టైం కుదిరినప్పుడు, చాలా టైం ఉన్నప్పుడు మాత్రమే ఇది ప్రిపేర్ చేసుకోవాలి. ఎందుకంటే అల్లాన్ని క్లీన్ చేసుకోవటం, ముక్కలు చేసుకోవటం, మిక్సీకి పట్టుకోవటం, ఇదంతా ప్రాసెస్ ఉంటుంది కాబట్టి. చూడండి, నేను కొంచెం సాల్ట్ వేస్తున్నాను. అదేవిధంగా ఇలాచీ పౌడర్ కూడా వేశాను. తర్వాత దాన్ని చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఈ అల్లం మురబ్బాను చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా పర్వాలేదు, పరిగడుపున మొహం కడుక్కోగానే ఒక చిన్న బిళ్ళను మనం తిన్నట్టయితే మన కడుపులో ఉండే వేస్టేజ్ని అంతా తీసేస్తుంది. హెల్త్కి కూడా చాలా మంచిది. నేనైతే ప్లేట్స్కి కొంచెం ఆయిల్ రాసేసి పక్కన పెట్టాను. ఎందుకంటే ఇది పాకం రాగానే అందులోకి షిఫ్ట్ చేస్తే వెంటనే చేయటానికి ఈజీగా ఉంటుందని చెప్పేసి ముందుగానే ఆయిల్ అయితే అప్లై చేశాను. ఈ అల్లం మురబ్బా అనేది హెల్త్కు చాలా మంచిది కాబట్టి రోజు ఒక చిన్న బిల్లను కానీ చిన్న ముక్కను కానీ మనం తీసుకున్నట్టయితే చాలా మంచిది. చూడండి, మనకు కలర్ కూడా మారిపోయింది. దాదాపు పాకం వచ్చే స్టేజ్ అనేది మనకు కనబడుతూ ఉంటుంది. చూడండి, వాటర్లో వేస్తే స్ప్రెడ్ అయిపోతుంది కాబట్టి ఇంకా పాకం అనేది రాలేదు అని మనం గ్రహించుకోవాలి.
మనకు వాటర్లో వేయగానే ముద్ద స్టేజ్ లాగా ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు కరెక్ట్గా మనకు పాకం వచ్చిందని మనం అర్థం చేసుకోవాలి. ఈ అల్లం అనేది మనం ప్రతిరోజు వాడుకునే వంటలలో, కూరగాయలలో ప్రతి దాంట్లో చిన్న చిన్న ముక్కలుగా చేసి అందులో వేస్తూ ఉంటాం కదా. అల్లం అనేది చాలా ఎక్కువగా వాడటం చాలా మంచిది. దాంతోపాటు మనం వెల్లుల్లిని కూడా కలిపి అల్లం పేస్ట్ లాగా చేసుకొని వాడుతూ ఉంటాం కదా. చూడండి, నేను వాటర్లో వేసాను. ఈ పాకం అనేది మొత్తం దగ్గరగా రావాలి. మనం అల్లాన్ని టీలో కూడా వేసుకుంటాం కదా, టీలో వేసుకుంటాము, కూరగాయల్లో వేసుకుంటాము. అలా కాకుండా ఒకసారి ఈ విధంగా డిఫరెంట్గా ట్రై చేసినట్టయితే మనకు టేస్ట్ అనేది చాలా డిఫరెంట్గా ఉంటుంది. చూడండి, ముద్ద ఫామ్ అయ్యింది కదా. ఇంకా కొంచెం ఎక్కువ మనం తీసుకోవాలనుకుంటే ఇంకొంచెం ఎక్కువ పాకం వచ్చేంత వరకు కూడా ఉంచుకోవచ్చు. లేదంటే ఇంకా ఎక్కువగా తీసుకున్నట్టయితే మనకు పొడి పొడిగా అయిపోతుంది. చూడండి, ఆయిల్ రాసిన ప్లేట్లో నేను ఈ అల్లం మురబ్బా చేసిన లిక్విడ్ అనేది అందులో వేస్తున్నాను. ఇది చల్లారనివ్వాలి. మనకు లావుగా కావాలంటే కొంచెం ఎక్కువ లిక్విడ్ని వేసుకోవాలి, లేదంటే సన్నగానే సరిపోతుంది అని అనుకుంటే ఒక 2-3 ప్లేట్లలో వేసుకోవచ్చు. నేను క్వాంటిటీ ఎక్కువగా తీసుకున్నాను కాబట్టి ఇది 2 ప్లేట్లలో వేసుకున్నాను. దీన్ని ఒక 2 గంటల వరకు చల్లారనివ్వాలి. దాదాపు గోరువెచ్చగా ఉన్నప్పుడు మనము చాకుతో ఈ విధంగా లైన్స్ లాగా పెట్టుకోవాలి. మరీ చల్లగా అయిపోతే లైన్స్ పెట్టుకోవటానికి మనకు రాదు కాబట్టి మనకి ఏ షేప్ కావాలనుకుంటే ఆ షేప్లో లైన్స్ అనేది పెట్టుకోవాలి. రోజువారీ పనులు, ఇంట్లో ఉండే పనులైతే మనం రెగ్యులర్గా చేస్తూ ఉంటాము. కానీ మన ఆరోగ్యానికి సంబంధించిన పనులను మాత్రం నెగ్లెక్ట్ చేస్తూ ఉంటాము. అలా కాకుండా మన ఆరోగ్యం చక్కగా ఉండటానికి ఏవైతే అవసరమో వాటిని ఖచ్చితంగా అప్పుడప్పుడు గుర్తు చేసుకొని ఈ విధంగా చేసుకుంటూ ఉంటే మన హెల్త్ కూడా చాలా బాగా ఉంటుంది. చూడండి, నేను కొన్ని ముక్కలని తీసేసాను ఇందులో నుంచి. చల్లారిన తర్వాత ఈ విధంగా వచ్చింది. అయితే ప్లేట్కి అనేది ఆయిల్ సరిపోనట్టుగా ఉంది, అందుకని చెప్పేసి కొంచెం గట్టిగా వస్తుంది. అయినా పర్వాలేదు, చిన్న చిన్న పీసులుగా మాత్రం వస్తుంది. ఇందులో లేవగానే మనం పరిగడుపున మొహం కడుక్కోగానే ఇలాంటి పీస్ను ఒక పీస్ను మన పిల్లలకి ఇవ్వచ్చు, మనం కూడా తినొచ్చు. హెల్త్కి అయితే చాలా మంచిది. ఇలాంటి వీడియోలు మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ ఖచ్చితంగా షేర్ చేయండి. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇవ్వండి.
మీ ఇంట్లో కూడా మీకు వీలుంటే ఖచ్చితంగా ఈ విధంగా అల్లంతో బెల్లం ఎక్కువ క్వాంటిటీలో తీసుకొని అల్లం మురబ్బాను ట్రై చేయండి. చాలా హెల్త్కు మంచిది కాబట్టి. మనం ఈ అల్లం మురబ్బాను ఇంట్లో తినొచ్చు. ఎక్కడైనా టూర్స్కి ఆ విధంగా వెళ్ళినప్పుడైనా చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని తీసుకెళ్ళొచ్చు. మన పిల్లల హాస్టల్కి వెళ్ళినప్పుడైనా ఒక చిన్న బాక్స్లో వేసి ఇవ్వచ్చు. ఈ విధంగా రకరకాలుగా మనం అల్లం మురబ్బాను యూజ్ చేసుకోవచ్చు. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం. Thanks for watching.